దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా విపత్తు కాలములో, దేశ అత్యవసర పరిస్థితులలో, యుద్ధ వార్తలు విన్నప్పుడు, ప్లేగు ప్రారంభించెననియు, టైఫాయిడ్ జ్వరములు కలవనియు, అధిక కరువు, ఇంకొకచోట వర్షములు లేవనియు, వేరొకచోట అధిక వర్షము వల్ల నష్టము కలిగెననియు ఆయా ప్రాంతముల నుండి దేవదాసు అయ్యగారికి కబురు అందిన సమయాలలో తరచుగా చేయు ఐక్య ప్రార్థనను నేడు మనమును దీక్షగా చేయవలసిన అవసరము ఉన్నది. ఈ వీడియోలో ఉన్న విషయములు: 1. దేవదాసు అయ్యగారు ప్రచురించిన ఐక్య ప్రార్థన ముఖ్యాంశములు. ఇది ప్రార్థనావళి అను పుస్తకములో మొదటి ప్రార్థన. 2. మన దేశ క్షేమము కొరకు దైవాలోచన. 3. జీవ సంపద దీక్ష. ఈ విషయములు దేశములో సాధారణ శాంతి నెలకొనేంతవరకు ఐక్యతతో దీక్ష పూనుట మంచిదని తోచుచున్నది. 1. ఐక్య ప్రార్థన పత్రిక. దేశీయులారా, మీరు ఏ మతస్థులైనను సరే, అందరకు ఒక్కడే దేవుడైయున్న సృష్టికర్తకు అనుదినము మీ కష్ట సుఖములు చెప్పుకొనుట మంచిది. అట్లు చెప్పుకొనుటయే దైవ ప్రార్థన అని అందురు. మన కష్ట సుఖములు తల్లిదండ్రులతో చెప్పుకొందుము గదా. ఆయన తల్లిదండ్రుల కంటే మొదటివాడు, గొప్పవాడునైయున్నాడు గనుక ఆయనకు చెప్పుకొనుట మేలు. ప్రార్థనను గురించి బైబిలులో నున్న విషయములు ఈ క్రింద పొందుపరచుచున్నాము. 1. ఏకాంత ప్రార్థన. నీ తలుపు వేసికొని ప్రార్థించుమనియు, అప్పుడు మీకు ప్రతిఫలము దొరుకునని యేసుక్రీస్తు ప్రభువు చెప్పెను. కావున ఏకాంతమందు దైవ సన్నిధిలో ప్రార్థించి దేవుని ఆలోచన కొరకు కనిపెట్టుము. 2. కుటుంబ కూట ప్రార్థన. ఇద్దరు ముగ్గురు కూడుకొన్న కూటములలోను కుటుంబ ప్రార్థనలలోను దేశ క్షేమము కొరకు ప్రార్థించుట వలన వాగ్దానమిచ్చిన దేవుడు తప్పక సమాధానమును కలుగజేయును. 3. సంఘ ప్రార్థన. యేసు ప్రభువు ఆరోహణమైన తర్వాత ఆయన శిష్యులలో ఒకనికి గొప్ప బంధకము కలిగెను. అప్పుడు యెరూషలేము పట్టణములోనున్న క్రైస్తవ సంఘము ఒక ఇంట కూడుకొని పట్టు విడువకుండా ఆయన విడుదల కొరకు ప్రార్థించెను. అప్పుడు దేవుడు తన దూతను పంపి ఆయనను బయటికి తీసుకొని వచ్చి సంఘమునకు అప్పగించెను. ఈ అద్భుత కార్యము వలన ఆ సంఘమునకు కలిగిన సంతోషమింతయని చెప్పలేము. అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయము. ఇట్టి ఐక్య ప్రార్థన నేడును నెరవేరును. 4. మంది ప్రార్థన. బహు ప్రాచీన కాలమందు యోనా అను బోధకుడు నీనెవే అను మహాపట్టణమునకు వెళ్లి ప్రవచించెను. అప్పుడు ఆ పట్టణాధికారి ప్రజలు ఉపవాసముండి ప్రార్థించిరి. పశ్వాదులకు కూడా ఉపవాసమే. యోనా 3:5 నుండి 10 వరకు. నాశనము తప్పెను. ప్రజలు పరమానంద భరితులైరి. ఒకనాడు బహు పురాతన కాలమందు ఎలీయాజరు అను దైవభక్తుడు దూర ప్రయాణములో ఒక నూతివద్ద ఒంటెలను మోకరింపజేసి ప్రార్థించి కార్యసిద్ధి నొందెను. 5. ఈ సమయములో దేశము నుండి ఏ కబురు అందినా అనగా ప్రతి కష్ట నష్టముల వార్తను ఒక ప్రార్థనాంశముగా ప్రార్థించవలెను. రెండవదిగా దేశ యుద్ధ సమయములో మనము ప్రత్యక్షముగా గాని లేదా పరోక్షముగా గాని దైవచిత్తనుసారముగా ఏ విధముగా సహాయపడగలమో అందుకు ప్రిపేర్ అవ్వడం అవసరము. సైన్య సహాయ నిధికి నేటి నుండి పొదుపు చేయుట, ఖర్చులు తగ్గించుకొనుట మంచిది. దేశములో అందరూ ఐక్యతతో, దైవ చిత్తనుసారమైన ఆలోచనతో ముందుకు సాగవలసిన అవసరమున్నది. దేశ ఐక్యతను పాడుచేయు లేని వార్తను పుట్టించు అనగా ఫేక్ న్యూస్ ప్రచారాలను నమ్మక కేవలము గవర్నమెంటు వారి ఆదేశాల మేరకు నడచుకొనుట మంచిది. చివరిగా మనమందరము జీవ సంపద దీక్షను ఆచరించుట నేర్చుకొనవలెను. దేవుడు తన సృష్టి జీవముగలదానిగా చేసెను. దేవుడు జీవమును ఆశీర్వదించును. ప్రతి కుటుంబము వారి వీలును బట్టి కూరగాయలు, ఆకు కూరలు కనీసము ఒకటైన పండించు ఆచారము మొదలుపెట్టవలెను. ఒకడు ఆవును పెంచుకొన్నచో అది సమృద్ధిగా పాలిచ్చును అను బైబిలు వాగ్దానము గలదు. యుద్ధానంతరము అధిక ధరలతో దేశ సంపద తగ్గకూడదని బాధ్యత కలిగిన ప్రతి విశ్వాసి ఈ దీక్షను ప్రారంభించవలెను. సారాంశము: 1. అన్ని పద్ధతులలోనూ దైవ సన్నిధిలో ప్రార్థించవలెను. 2. ప్రత్యక్ష లేదా పరోక్ష సహాయము కొరకు సంసిద్ధత. 3. కరువు, వాతావరణ సమతుల్యతకు జీవ సంపద దీక్ష. ఈ మూడు పనులు చేయుట మంచిదని తోచుచున్నది. దేవుడు తన సన్నిధిలో దయచేయు సహాయమును పొందుకొను కృప ప్రతి విశ్వాసికి మరియు ప్రజలందరికీ కలుగునుగాక. ఆమేన్.